మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అక్టోబర్ మాసం విశేషంగా తులారాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనకి విజయదశమి ఉంది, దీపావళి ఉంది, ఎలా వినియోగించుకుని పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తులారాశి వాళ్ళకి కళ్ళు తెరుచుకుంటాయి దీపావళి రోజు నుంచి. అంతర మదనం అంటే లోపల లోపల ఏదో అనుకుంటూ ఉంటాడు, అదంతా తప్పు. అడుగు అన్ని కొత్త కొత్తగా కనిపిస్తాయి. అంటే సింపుల్గా చెప్తా, ఇప్పుడు మీరే ఒక తండ్రి అనుకుందాం, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీకు యాభై ఏళ్ళు వయసు ఉంది, యాభై అరవై ఏళ్ళు వయసు ఉంది. ఇప్పుడు దాకా నా పిల్లోడు ఇది అని అనుకున్నారు, కానీ దీపావళి తర్వాత అర్రే మా పిల్లోడు ఇది కాదు, ఇది ఇదేంది ఇలా జరిగింది
అసలు రంగు బయటపడుద్ది అంటారా?
అంటే మంచి చెడు రెండు రెండు యాంగిల్స్ చెప్తున్నా నేను. అంటే ఇప్పుడు దాకా నీ పిల్లవాడు చెడ్డోడు అనుకున్నావు, మంచోడని తెలుస్తుంది. ఇప్పుడు దాకా నీ పిల్లోడు మంచోడు అనుకున్నావు, నీ అమ్మాయి మంచిది అనుకున్నావు, కానీ ఆమె మంచి మనస్తత్వం కాదు, మొగుడిని వేధిస్తుంది అని నీకు తెలుస్తుంది. అంటే అరే ఏం జరుగుతుంది, అరే ఇంతవరకు ఇరవై ఐదు సంవత్సరాలు పాతిక సంవత్సరాలు నేనామని ఎలా బ్రతకాలి, ఎలా మాట్లాడాలి, వేలు పట్టుకొని ఎలా నడవాలో నేర్పించని ఈమేంద్ర ఎట్లా మాట్లాడుతుంది, అల్లుడితో ఎట్లా మాట్లాడేది, నా కొడుకేంది కోడలతో ఇంత బాగా మాట్లాడుతున్నాడు, వీడు భూమి మీద ఎవరితో సరిగ్గా మాట్లాడాడు, పెళ్లి చేసుకున్న అమ్మాయితో ఇట్లా మాట్లాడుతున్నాడు ఇంత చక్కగా, ఏంది ఏం జరుగుతుంది అసలు? మా కూతురు మంచిది అనుకున్నా, అదేమో శాడిస్ట్ అయిపోయింది, కొడుకేమో బేకారగాడు అనుకున్నా, వాడేమో మారిపోయాడు, ఏంది ఏం జరుగుతుందిరా బాయ్ అంటే ఇప్పుడు దాకా నేను ఎవరైతే చెడ్డోడు అనుకున్నానో వాడు మంచోడు, ఎవడైతే మంచో మంచమ్మాయి అనుకున్నానో అది చెడ్డది. నువ్వు నిజంగా మంచోడవా చెడ్డోడవా అనేది కరెక్ట్ మీ పార్ట్నర్ చెప్పగలదండి. మీరే ఉన్నారు, మీ పేరు మణికంఠ. రేపు మీ పెళ్ళైన తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత మీ ఆవిడను మంచోడు అని చెప్పింది అనుకోండి, ప్రపంచానికి, మీకు కాదు, you are really good person. ఎందుకంటే మీ గురించి మీకంటే ఎక్కువ ఆమెకు తెలుసు, మీతో ఏడు సంవత్సరాలు ఉంది కాబట్టి. సో కళ్ళు బైర్లు కమ్ముతాయి అంటారు కదా, అరే ఐసా కైసా హోగయా రే, వాడు చీఫ్ మినిస్టర్ అవుతాడంటే వీడు చీఫ్ మినిస్టర్ అయ్యాడేంటి, వాడు మంచోడు అనుకుంటే ఆ డబ్బులు లేదు, వీడో ఎదవనుకుంటే వీడు వచ్చినాక డబ్బులు ఇచ్చాడేంటి, అసలు కింద మీద తల కింద అయిపోద్ది జీవితం. అంటే వాడు లోన వీడి జీవితం మారట్లా, వీడి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మంచోళ్ళేమో మోసగాళ్ళు, మోసగాళ్ళేమో మంచోళ్ళు.
అరే ఇది ఎలా పాసిబుల్ రా అంటే, ఐదో ఇంట్లో రాహు, పదకొండో ఇంట్లో కేతు. ఐదో ఇంట్లో రాహు, పదకొండో ఇంట్లో కేతు వచ్చినప్పుడు ఎవడు శత్రువు ఎవడు మిత్రుడు అని తెలుస్తుంది. ఇంతకాలం నేను ఎదగకపోవడానికి, ఎదగలేదు, దానికి కారణం వీడా, నా పక్కనున్నాడు, నా గురించి నా చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరికీ నెగిటివ్ చెప్పాడు. మీరు ఒక సినిమా ఆర్టిస్ట్ అండి, మీరు మీతో పాటు ఒకడు ఉన్నాడు, ప్రతి చోట మీరు ఏ సినిమా ఆఫీస్కి వెళ్ళినా మీ గురించి చెడు చెప్తున్నాడు వాడు. మీకు ఇప్పుడు తెలిసి వచ్చింది అది. ఇప్పుడు మీరు ఆయన ఏం చేస్తారు, చెప్పుతో కొడతారు. ఇంతకాలం ఒక ఆరు సంవత్సరాల నుంచి మీతో తిరుగుతున్నాడు, మీ ప్లేట్లో తింటున్నాడు, మీ శిష్యుడుగా ఉన్నాడు. సడన్గా వాడు ఎదవాని మీకు తెలిసింది, మీరు నమ్మలేకపోతున్నారు. ఎక్కడికి వెళ్ళినా మీ గురించి నెగిటివ్గానే మాట్లాడుతున్నారు. మీరేమనుకున్నారు? త్రివిక్రమ సునీల్ అనుకున్నారు. అక్కడ జరిగింది ఏంటి? Correct reverse. మీకు అర్థమైందా? చెడ్డోడేమో మంచోడు, మంచోడేమో చెడ్డోళ్ళు. అందరు మంచోళ్ళు చెడ్డోళ్ళు కాదు, అందరు చెడ్డోళ్ళు మంచోళ్ళు కాదు. కనిపించేది వేరు, లోపల ఉన్నది వేరు. ఇప్పుడు మీరే ఉన్నారండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం బాగానే ఉన్నాం. నేను మిమ్మల్ని ఒక సహాయం అడిగాను అనుకోండి, మీరు చేయగలరు. కానీ చేయలేదనుకో, అప్పుడు నా ఫీలింగ్ మారిపోతుంది. మీరు అసలు చేయలేరు, అయినా ముందుకెళ్ళి పోరాడి చేశారనుకోండి, అప్పుడు వేరు కదా. అంటే ఆ రోజు ఒక హెల్ప్ అడిగినప్పుడు తెలుస్తుంది నాకు. ఒక డబ్బులు అడిగాను మిమ్మల్ని రెండు లక్షలు, మీరు ఇస్తారో లేదో అసలు సమాధానం ఏం చెప్తారు? సో ఇప్పుడు నాదే తులారాశి అనుకుందాం, నేను మిమ్మల్ని వచ్చి డబ్బులు అడిగాను మూడు లక్షలు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ నేను ఇవ్వను అని చెప్తాడు ఆడు. నీ బెస్ట్ ఫ్రెండే, నా దగ్గర ఉన్నాయి కానీ నేను నీకు ఇవ్వను రా అంటాడు. ఆ రోజు తెలుస్తుంది బెస్ట్ ఫ్రెండ్ కాదు, బెస్ట్ శత్రువు అని. ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళినా ఎవరిది వాడు వేసుకున్నాడు, వాటాలు పార్టీలు అన్నీ నడిచాయి, పార్టీలు టూర్లు షికారులు. ఇప్పుడు అప్పు అడిగితే నిజం తెలుస్తుంది వీడు ఎవడని. మోసం, దగ. చాలామంది వదిలేసి వెళ్ళిపోతారు, ఎవరెవరో మీ దగ్గరకు వచ్చి చేరుతారు. ఐదు పదకొండు అంటే trust issues. You will have trust issues. ముసలాలు kidney జాగ్రత్త. తర్వాత పెళ్ళిళ్ళకి వద్దాం. ఇప్పుడు దాకా ఫ్రెండ్షిప్, కొడుకు, కూతురు, కోడలు, అల్లుడు అని చెప్పాం. భార్య దగ్గరకు వద్దాం, పెళ్లి దగ్గరకు వద్దాం.
పెళ్లి చేసుకున్న వారు కూడా వీళ్ళకి శుభవార్త. పెళ్లి చేసుకున్న మీరు మంచి వ్యక్తి తగులుతారు. మీకు ఎలా ఉంటుందంటే, పెళ్లి చేసుకున్నప్పుడు మనిషి ఓ రకంగా ఉంటాడు, చేసుకున్నాక మనిషి మారుతాడు. అంటే పెళ్లి చూపుల్లో మీరు వెళ్తారు, అరే అమ్మాయి లక్ష రూపాయలు సంపాదిస్తుంది, సర్లే ఏదో రకంగా అడ్జస్ట్ అవుదామని పెళ్లి చేసుకుంటారు. పెళ్ళి అయిన తర్వాత నిజం ఏం తెలుస్తుంది అంటే అమ్మాయి నిజంగా మంచిది, నువ్వు ఏదో డబ్బులు నేను పెళ్లి చేసుకున్నావు, పెళ్ళి అయిన తర్వాత తెలుస్తుంది అమ్మాయి నిజంగా మంచిదిరా బాబు, మాటలు కఠినంగా ఉన్నాయి, క్రూరంగా ఉన్నాయి కాబట్టి చెడ్డది అనుకున్నావేమో నువ్వు, కానీ సహాయం చేయడంలో ఫస్ట్ అంటే మంచి అమ్మాయి అని తెలుస్తుంది నీకు. దేవుడికి దండం పెడతావు, ఇంత మంచి అమ్మాయి నాకు ఇచ్చాడని. చాలామంది ఏం చేస్తారంటే బయట బయట చాలా ప్రేమగా సౌమ్యంగా మెల్లిగా మాట్లాడతారు, కానీ రూమ్కి వెళ్ళాక గట్టి గట్టిగా పెద్ద అర్ధరాత్రి ఆడదయ్యమంటారు చూడండి, ఆ టైప్లో ప్రవర్తిస్తారు. ఆడవాళ్ళు మన కర్మ మన రాత ఎలా ఉంటుందో మనకి ఎవరితో వస్తారో తెలియదు. సో అంటే ప్లేట్ తిప్పేయడమే. ఈసారి పాలిటిక్స్ కావచ్చు, పెళ్ళి కావచ్చు, బిజినెస్ కావచ్చు, మెయిన్గా జాబ్ చేసేటోళ్ళు కాదు కానీ బిజినెస్ ఒకటి, బిజినెస్ ఒకటి, భార్య, ఈ రెండు రంగాల్లో మీకు షాక్ తగులుతుంది. So there is going to be turmoil. జర జాగ్రత్త. చాలామంది మోసం చేస్తారు, చాలామంది వచ్చి విశ్వాసం సహాయం చేస్తారు. ఎవరిని నమ్మొద్దు బాబు. కళ్ళు ఓపెన్ చేసి రెండు చెవులు అన్ని నవరంధ్రాలు ఓపెన్ చేసి పెట్టుకో, అన్ని వైపులు చూడు, ఏం జరుగుతుందో అర్థం చేసుకో. నీకు అసలు మైండ్ పనిచేయదు. కాబట్టి కూల్గా వెయిట్ చేసి నిర్ణయం తీసుకో, తొందరపడి నిర్ణయం తీసుకో. పాజిటివ్ నెగిటివ్ ఏం లేదు ఇక్కడ, ఉన్నది చూడలే చూడలేకపోతావు నువ్వు, అర్థం కాదనమాట. Time very good, time very good, time చాలా బాగుంది. కానీ ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అని గుర్తుపెట్టుకోవాలి. నీ వ్యాపారం, నీ పునుగులు బండినో, నీ పుచ్చకాయల బండినో, అరటి బండినో, నీ సూపర్ మార్కెటో, నీ ఎంఆర్సీబీనో, నీ బిర్యానీ సెంటరో ఏదో బాగానే నడుస్తుంది. కానీ వర్కర్లు మారిపోతారు, పార్ట్నర్లు మారిపోతారు, ఇలాంటివి ఉంటాయి, ప్లేట్లు ఫిరాయించడాలు ఉంటాయి. So what I'm telling is, నేను చెప్పేది ఏంటంటే నమ్మకం. నమ్మకం అంటే అర్జునుడు కృష్ణుడి మీద నమ్మకం పెట్టుకున్నారు. సో మీరు కూడా కృష్ణుడి ఆరాధన చేస్తే బాగుంటుంది. కృష్ణ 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 కృష్ణ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కృష్ణుడు ఆరాధన చెయ్యండి. అర్జునుడు కృష్ణుడు నమ్మాడు కదా, మీరు కృష్ణుడు ఆరాధన చేస్తే ఎవరేంటో తెలుస్తూ వస్తుంది.
నామ జపం, నామస్మరణ కృష్ణుడిది చేస్తే మీకు చాలా సక్సెస్. కృష్ణుడు గుడికి వెళ్ళాలి, సరైన నిర్ణయాలు తీసుకోవాలి. నేను కష్టం గురించి మాట్లాడలేదు, సరైన నిర్ణయం. వ్యాపారమైన పెళ్ళైన నిర్ణయం ఇంపార్టెంట్. జీవితంలో కష్టం కంటే నిర్ణయం ఇంపార్టెంట్ కదా. ఏ నిర్ణయం తీసుకుంటే రేపు మనం జీవితాంతం దాని మీదే కష్టపడాలి కాబట్టి నిర్ణయం సరిగా సరిగ్గా ఉండాలి, సరైనది అయి ఉండాలి. కృష్ణుడిని నమ్మండి. దీపావళి రోజు లక్ష్మీదేవి ఆరాధన, కృష్ణుడి ఆరాధన కూడా చేయండి. ఎందుకంటే ఆ రోజు రాముడు కృష్ణుడు ఇద్దరికి సక్సెస్. సో మర్చిపోకుండా జర జాగ్రత్తగా ఉండండి అని చెప్తా. మీకు ఏం హాని లేదు, కానీ జర జాగ్రత్తగా ఉండండి. All is well. Krishna ఆరాధన చేయండి. God is great. Your year is super beautiful. No need to worry.